ప్రభు వైపు చూస్తూ రెండు చేతులు పైకెత్తాలి. స్తోత్రం చెప్పండి మంచిగా, అందరూ స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. బిగ్గరగా చెప్పాలి, బిగ్గరగా చెప్పాలి, స్తోత్రం అని చెప్పాలి. అందరూ మంచిగా చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, యెహోవా యొద్ద విమోచన దొరుకును అని దేవుని వాక్యములో రాయబడిన మాట ప్రకారంగా యెహోవా మీద ఆశ పెట్టుకున్నవారు యెహోవా దగ్గర కృప దొరుకుతుంది, యెహోవా దగ్గర విమోచన దొరుకుతుంది. ఆయన నీకు కృపను సమృద్ధిగా అనుగ్రహించు దేవుడై ఉన్నాడు గనుక అడగండి, అడగండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆయన కృప కలిగిన వాక్కులు నీవు వింటూ ఉండగా నీ హృదయము పరిశుద్ధపరచబడాలి, నీ మనసు తెప్పరిల్లాలి. నువ్వు దేవుని వైపు చూస్తూ ఉండగా, దేవుని మాటలు వింటూ ఉండగా నవనూతనమైన ఒక శక్తి నిన్ను కమ్ముకోవాలి. మునుపెన్నడు ఎరగని ఒక నవనూతనమైన వర్తమానము నీవు వింటున్నావు. ఇదిగో శ్రేష్టమైన వాక్కుల చేత ఆయన నిన్ను నన్ను బలపరచడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడై ఉన్నారు గనుక అడుగుదాం, ప్రభువా మా మధ్యలోకి మీరు రండి అయ్యా, మమ్మల్ని బలపరచండి అయ్యా, మమ్మల్ని దర్శించండి అయ్యా. నీ దర్శనము చేత, నీ వాక్కు చేత, నీ ముఖ దర్శనము చేతనైనా మేము బలపరచబడాలి తండ్రి. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెప్పాలి, మంచిగా చెప్పాలి. నీ వాక్యము చేత బలపరచండి అయ్యా. నిర్లక్ష్యంగా ఉండవద్దండి, అశ్రద్ధగా, అనాలోచనగా ఏదో సమస్యలు పెట్టుకొని ఈ స్థలమందు నిలిచి ఉండొద్దండి. ఈ స్థలమందు దేవుడు నిలిచి ఉన్నాడు, దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడని దేవుని వాక్యంలో రాయబడినట్లుగా ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు కనుక మనసారా దేవుని అడగండి, దేవుని అడగండి, నాతో మాట్లాడండి నాయన. నీవు మాట్లాడితే నాకు విడుదల కలుగుతుందయ్యా, నీవు మాట్లాడితే నాకు శక్తి కలుగుతుందయ్యా, నీవు మాట్లాడితే నాకు స్వస్థత కలుగుతుందయ్యా. అడుగుదాం, అడుగుదాం, అడుగుదాం. యేసయ్యా, యేసయ్యా, నాతో మాట్లాడయ్యా. యేసయ్యా, యేసయ్యా, నన్ను కరుణించయ్యా. చెప్పడవచ్చు, దేవుని మహిమపరుద్దాం. యేసయ్యా, యేసయ్యా, నాతో మాట్లాడయ్యా. యేసయ్యా, యేసయ్యా, నన్ను కరుణించయ్యా. నీవే నాకు రక్షణాధారం, నీవే నాకు నిరీక్షణ, నీవే నాకు రక్షణాధారం, నీవే నాకు నిరీక్షణ, నీవే నాకు నిరీక్షణ. యేసయ్యా యేసయ్యా నాతో మాట్లాడయ్యా, యేసయ్యా యేసయ్యా నన్ను కరుణించయ్యా. చెప్పవచ్చు, ఆయన మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడై ఉన్నారు. ఆయన మాట్లాడితేనే మనకు సమాధానము, ఆయన మాట్లాడితేనే మనకు నెమ్మది, విడుదల, స్వస్థత కలుగుతుంది. ఆయన మాటకు నీవు లోబడాలి. రాత్రి ఆయన మాటకు లోబడినటువంటి నోవాహు కుటుంబం ఉంది. నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకున్నట్లుగా ఈ రాత్రి నీవు నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి. నీతో నోవాహు జీవిత కాలము నడవాలని ఆశపడినందునా, నీతో నోవాహు జీవిత కాలము నడవాలని ఆశపడినందునా, తన ఇంటి వారి రక్షణ కొరకు క్రీస్తును ఓడను సిద్ధపరచిన, తన ఇంటి వారి రక్షణ కొరకు క్రీస్తును ఓడను సిద్ధపరచిన యేసయ్యా యేసయ్యా నాతో మాట్లాడయ్యా, యేసయ్యా యేసయ్యా నన్ను కరుణించయ్యా, యేసయ్యా యేసయ్యా నాతో మాట్లాడయ్యా, యేసయ్యా యేసయ్యా నన్ను కరుణించయ్యా. నీవే నాకు రక్షణాధారం, నీవే నాకు నిరీక్షణ, నీవే నాకు రక్షణాధారం, నీవే నాకు నిరీక్షణ, నీవే నాకు నిరీక్షణ, నీవే నాకు నిరీక్షణ, నీవే నాకు నిరీక్షణ, నీవే నాకు నిరీక్షణ. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.